Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय नायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु।
ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయండి. జాతీయ జెండా ఇంటి మీద ఎగరేయండి. కట్టె పెట్టుకొని ఒక కట్టె పెట్టుకొని పెట్టుకొని మన దేశం కోసం, ఏ పార్టీది కాదు. సందర్భంగా దేశమంతా కూడా ఘర్ ఘర్ తిరంగా అనే నినాదంతో ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎదగ ఎగరాలి. అలాగే ప్రతి హృదయంలో ఈ దేశం మీద ఒక భక్తి భావము, ఈ దేశం నాది, దీనికి ఏమైనా చెయ్యాలని భావన కలగాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ తిరంగా యాత్ర తీయడం జరిగింది. ఈ తిరంగా యాత్ర ఈ డిచ్పల్లి సెంటర్లో పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను భారతీయులకు, ఇందూరు ప్రజలకు. అయ్యా, ఇవాళ బంగ్లాదేశ్ పరిస్థితి చూసినాం, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి చూసినాం, రేపో ఎల్లుండో ఏదైతే పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నాం. ఒక్కొక్క రోజు రోజుకు మనం చూస్తుంటే దేశం మీద భక్తి పోయి కేవలం దోచుకుందామా లేకపోతే ఇంకోటి చేసుకుందామా అరాచకాలు చేసుడు. నిన్న బంగ్లాదేశ్ రాష్ట్రపతి, మొన్న ఆఫ్ఘనిస్తాన్ రాష్ట్రపతి, ఆ దేశంలో ఉన్న ప్రజలు ఈరోజు అల్లకొల్లోలుగై నిన్నటిదాకా కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తులు ఇలా బిచ్చగాళ్ళుగా రోడ్ల మీద తిరుగుతున్నారు. చదువుకున్న పిల్లలకి ఏం చేయాలో తెలియదు, పిల్లల్ని భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కష్టపడ్డ వాళ్ళు ఏం చేయాలో తెలియదు. కాబట్టి ఒక్కసారి నేను భారతీయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, భారతీయులందరూ కూడా దేశభక్తి ఉన్న రోజే ఈరోజు ఈరోజు ఆ దేశాలు విచ్ఛిన్నమైన కారణం ఏంది అంటే అక్కడ దేశభక్తి లేకపోవడం వల్లనే. ఇవాళ మన దేశభక్తి అనేది మన ముఖ్యం. అందుకోసమే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేసి మన పిల్లల్లో ఈ దేశభక్తిని నెలకొల్పే విధంగా ఈ దేశం కోసం ఎంతోమంది త్యాగాలు చేస్తే, ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తే మనకి ఇండిపెండెంట్ వచ్చింది. అలాంటి ఇండిపెండెంట్ను వ్యర్థం చేసుకోకుండా మనం అందరికీ తెలియజేసే విధంగా అప్పుడు పోరాడిన ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళను, పోరాడిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క ఘర్ ఘర్ యా తిరంగా యాత్రలో భాగంగా ఈ తిరంగా యాత్రను డిచ్పల్లిలో నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి హిందూ ప్రజలందరికీ చెప్తున్నాను, ఇది మతం కాదు, కులం కాదు, ప్రాంతం కాదు, ఇది మన దేశం. ఈ దేశం బాగున్నప్పుడే మనందరం బాగుంటాం. అది గుర్తుంచుకున్న రోజే ఆ జెండాకు విలువ ఉంటుంది, మనకు విలువ ఉంటుందని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా తిరంగా యాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది చేస్తూ, రేపు ఇవాళ రాత్రి నుంచే ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసే విధంగా రేపు ఉదయం ప్రతి గల్లీలో, ప్రతి కూడలిలో జాతీయ జెండా ఎగిరేసి ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించిరో, ఎవరికో ఎవరైతే మన కోసం త్యాగాలు చేసిరో వారందరినీ గుర్తు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.